రాళ్లతో కొట్టించుకోవడానికి సిద్ధపడ్డాడంటే ఆయన దేవుని పని విషయంలో ఎంత బాధ్యత కలిగి ఉన్నాడు, చాలా బాధ్యత కలిగి ఉన్నాడు ఆయన. ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒక్కసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు మూడు సార్లు సముద్రంలో ఓడ పగిలిపోయిందండి.
సారి కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడితిని,
ఆయన వెళుతుంటే మధ్యలో పగిలిపోయింది.
ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపితిని.
ఆ ఒక రాత్రింబగళ్ళు, ఏమంటే రాత్రింబగళ్ళు, ఒక రాత్రింబగళ్ళు అంటే అంటే ఒక రాత్రి ఒక పగలు, అవునా? ఒక రాత్రి అంటే ఇరవై నాలుగు గంటలు అనమాట. అంటే ఇరవై నాలుగు గంటలు ఎక్కడున్నాడు ఆయన? ఏంటని ఆయన ఆయనకు ఆ కర్మ ఏంటి చెప్పండి? ప్రధాన అధికారుల చేతుల్లో నరమేధ ఏమండి నరరూప రాక్షసు రాక్షసుడుగా ఆయన చెప్పింది వేదం అండి. పౌలు గారు ఏది చెప్తే అదే వేదం వాళ్ళకి. అలాంటి వాడు అన్నీ వదిలేశాడు చూడండి. అన్నీ వదిలేసిన తర్వాత నా ప్రభువే నాకు మార్గం అనుకున్నాడు ఆయన. నా ప్రభు పని కోసమే నేను పుట్టాను అనుకున్నాడు ఆయన. నా ప్రభు పని చేయటానికి నేను ఉన్నాను అనుకున్నాడు ఆయన. అన్నీ వదిలేశాడండి. ఏంటంటే ఆయన కష్టాలు చూడండి ఎలాగున్నాయో. కారణం ఏంటో తెలుసా? బాధ్యతగా స్వీకరించాడు ఆయన. దేవుని పనిని బాధ్యతగా స్వీకరించిన వాడు ఇలా కష్టపడతాడు. ఏ బాధ్యత లేకుండా ఏదో పదవుల కోసం అని ఆరాటం అంటే ఆరాటం. ఈరోజు ఏదో ఏటీసీలో ఏదో పదవి ఇచ్చేయాలి వీడికి, అవునా? లేదా ఏ డిగ్రీ చదవకుండా నేను కోఆర్డినేటర్ని పిలిచేయాలి మళ్ళీ. అలాగైతే మనలో స్టైల్గా స్టేజ్ మీదకి వస్తాడు, లేకపోతే మూతి ముడుచుకుని వెళ్ళిపోతాడు మళ్ళీ. ఆడిని పట్టుకోవడానికి, ఆడిని మంచివాడు అనిపించుకోవడానికి.